పెదవేగిలోని బ్రహ్మంగారి గుడి వద్ద ఏర్పాటు చేసిన వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు తాతా సత్యనారాయణ మాట్లాడుతూ పెదవేగిలో గత 20 సంవత్సరాల నుండి వినాయక చవితి ఉత్సవాలను పెదవేగి గ్రామంలో ఘనంగా నిర్వహిస్తున్నామని, 9 రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరం నిమజ్జన కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగిందని అన్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా బుధవారం గ్రామంలో మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ కార్యక్రమానికి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కూడా అన్ని రకాల సహాయ సహకారాలు అందించడం జరిగిందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేశారు.
గారు 25 కేజీల బియ్యం, కొనకళ్ళ బలరామకృష్ణ గారు, సత్యనారాయణ గారు 25 కేజీల బియ్యం, రావు గారు 25 కేజీల బియ్యం, రేలంగి రవికుమార్ గారు 50 కేజీల బియ్యం, 50 కేజీల బియ్యం, తాతా రామారావు సన్న సూర్యనారాయణ గారు 25 కేజీల బియ్యం, అల్లం నాగేశ్వరరావు గారు 25 కేజీల బియ్యం, కొమ్మిన నాగేశ్వరరావు గారు 50 కేజీల బియ్యం, చోడిశెట్టి.
ఈరోజు గణపతి ఉత్సవాల సందర్భంగా పెదవేగి గ్రామంలో ఏం చేసి ఉన్న వీరబ్రహ్మేంద్ర స్వామి గుడి దగ్గర గత 27 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిరగ్రమంగా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పెదవేగి గ్రామ ప్రజలు, భక్తులు మరియు చుట్టుపక్కల గ్రామ ప్రజలు అందరూ కూడా సహకరిస్తూ ఈ 27 సంవత్సరాల నుంచి మాకు ఎంతో సహకరించి ఈ గుడి అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారు. అలాగే గత 9 రోజుల నుంచి అనేక రకంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి నిన్న 9వ రోజున గణపతిని గ్రామ గ్రామాన ఊరేగింపుగా చేసి తర్వాత పోలవరం కాలువలో నిమగ్నం చేయడం జరిగింది. ఈ రోజున మన పెదవేగి గ్రామంలో అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి భక్తులందరూ సహకరించి ధన పాయస అన్ని రకాలుగా తోడ్పడి ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. అలాగే ఈ పెదవేగి గ్రామంలో మాగు నాగేశ్వరరావు గారని జ్ఞాపకార్థం వారి కుమారులిద్దరూ ప్రతి సంవత్సరం విగ్రహము దానం చేస్తూ ఇస్తున్నారు. వారికి ఈరోజు సాయంత్రం సన్మాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ కూడా లైన్లో ఉండి అన్నం పరబ్రహ్మం కాబట్టి వేస్ట్ చేయకోకుండా ప్రతి ఒక్కరూ కూడా భోజనాన్ని తృప్తిగా ఆరగించి మన పెదవేగి గ్రామ ప్రతిష్టను కాపాడవలసిందిగా కోరుతూ ప్రార్థిస్తున్నాం.